Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఈ యొక్క ఎక్స్టెంట్ ఎంత ఉండి అన్నది, అదేవిధంగా ఆ యొక్క ల్యాండ్ సాయిల్ ఏ విధంగా ఉండి ఉన్నది, వాటర్ ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, రోడ్డు ఫెసిలిటీ ఉన్నదా లేదా, ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా మన ఛానల్ తరపున అయితే మీకు ఎప్పుడు కూడా ఆన్సర్ అయితే ఉండి ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మొత్తం కూడా త్రీ ఏకర్స్ కలిగినటువంటి యొక్క మ్యాంగో గార్డెన్ ఇది. అయితే ఈ రైతు మొత్తం కూడా ఈ యొక్క మ్యాంగో గార్డెన్లోనే డబుల్ క్రాప్కి సంబంధించినటువంటి కల్టివేషన్ చేస్తున్నారు చాలా తెలివి చొప్పున. అయితే ఈ యొక్క రైతు ఈ యొక్క త్రీ ఏకర్స్ కూడా లీజ్కి ఇస్తానని చెప్తున్నారు. అయితే పర్ ఇయర్కి లక్ష రూపాయలు అయితే పే చేయవలసి ఉంటుంది. అంటే ఈ త్రీ ఏకర్స్ మీద, అంటే మీరు ఏ పంటనైనా పండించుకోండి, మ్యాంగో ట్రీస్ యాజ్ టీజ్గా ఉండి ఉంటవి. వాటి మధ్యలో మీరు డబుల్ క్రాప్గా వేరే మిర్చి కానీ లేదంటే టమాటో కానీ మీకు అక్కడ సౌలభ్యాన్ని బట్టి ఏ పంటనైనా పండించుకొని మీరు ఇయర్కి ఆ త్రీ ఏకర్స్ మీద లక్ష రూపాయలు అయితే పే చేయవలసి ఉంటుంది. అయితే ఆ రైతు మనకు చెప్పి ఉన్నారు. అయితే సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఆ యొక్క లీజ్కి సంబంధించినటువంటి ల్యాండ్ యొక్క వీడియో చేయమని చెప్పి ఉన్నారు. ఆ విధంగానే వాళ్ళు యొక్క విన్నపం మేరకు నేనైతే ఈ యొక్క వీడియోస్ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఈ యొక్క రైతు అయితే మనకి పంపించారు. ఇది మనకి కడప డిస్టిక్, అదేవిధంగా కల్వాపల్లి విలేజ్ మరియు గోపవరం మండలకి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఇయర్కి లక్ష రూపాయలు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. మళ్ళా చెప్తున్నాను, ఇది మొత్తం కూడా ల్యాండ్ అయితే ఇది సేల్కి సంబంధించినటువంటి ల్యాండ్ కాదు, లీజ్ పరంగా సంబంధించినటువంటి ల్యాండ్. అయితే సాయిల్ వచ్చేసరికి పక్కాగా రెడ్ సాయిల్ కలిగినటువంటి ల్యాండ్. త్రీ ఏకర్స్ కూడా మొత్తం కూడా ఒకే దగ్గర మొత్తం కూడా కలిసే ఉంటుంది, అంటే కాంపాక్ట్ సంబంధించినటువంటి ల్యాండ్. అయితే దీనికి మనకి మీరు చూసినట్లయితే ఆ యొక్క రైట్ సైడ్లోనే రోడ్డు ఫెసిలిటీ అని ఉండదు. అయితే ఆ రైతు అయితే వీడియో అయితే పంపించారు. కాబట్టి ఈ యొక్క ట్రీస్ కూడా చాలా బిగ్ ట్రీస్ అండి. మీరు వీటిని ఈ యొక్క ఈ యొక్క బ్రాంచెస్ ఏవైనా అడ్డు వచ్చినట్లయితే ఈ యొక్క కింద వేసేటటువంటి డబుల్ క్రాప్కి సంబంధించినటువంటి మీరు ఆ క్రాప్ను కూడా ఈ యొక్క బ్రాంచెస్ని కూడా కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే మీరు ఈ ఇయర్కి మాత్రం లక్ష రూపాయలు మాత్రం పే చేయాల్సి ఉంటుంది. నేను చాలాసార్లు రిపీట్ చేసి చెప్తున్నాను. అయితే మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే లీజుకి తీసుకొని పంటను పండించుకోవాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళు ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవచ్చు. అయితే దీనికి ఒక పెద్ద వెల్ కూడా ఉండి ఉన్నది, అంటే పెద్ద బావి కూడా ఉండి ఉన్నది. వాటర్ ఫెసిలిటీ అయితే ఫుల్గా ఉంటుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఇయర్లో మీరు తక్కువ టైంలో ఎక్కువ క్రాప్ వచ్చే పంటను పండించుకొని అధిక లాభాన్ని తీసి లక్ష రూపాయలు ఇవ్వటం అనేది చాలా చిన్న విషయం. కాబట్టి మీరైతే ఈ ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు త్రీ acres లేదంటే టెన్ ఇయర్స్ కూడా అగ్రిమెంట్ అయితే రాసుకోవచ్చు. ఎందుకంటే ఈ ల్యాండ్కి వెళ్ళినటువంటి ఓనరు వేరే అదర్ కంట్రీస్లో ఉండి ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ ల్యాండ్ తీసుకోవాలని ట్రై చేయండి. అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. లైక్, షేరు మీరు తప్పనిసరిగా చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my dear friends. Happy Sunday ప్రతి ఒక్కరికి.